నా చేతిలో ఉన్న ఈ బాటిల్ కాస్ట్ ఎంతనో మీకు తెలుసా? ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది ఫారెన్లో చీప్ లిక్కర్, అదే మన ఇండియాలో అయితే చాలా కాస్ట్లీ లిక్కర్ అనమాట. సో ఈరోజు దీని టేస్ట్ ఏందో మీకు ఎట్లుంటుందో చూసి చెప్తా. అందరూ థమ్స్అప్లో తాగలన్నా లేకపోతే స్ప్రైట్లో తాగాలన్నా అంటారు, రెడ్ బుల్లో తాగాలి. వాసన మంచిగా ఉంది, కానీ ఎవడో కల్తీ చేసిండు దీన్ని, ఎందుకంటే కల్తీ వాసన వస్తుంది నాకు కూడా. మస్తు ఉన్నది. మీ దగ్గర డబ్బులు ఉంటే పోయి వైన్స్లో వైన్స్లో కాదు లిక్కర్ మార్ట్లో పోయి కొనుక్కొచ్చుకొని తాగండి. ఎవరి దగ్గర అయితే డబ్బు లేదో వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో అన్న నా దగ్గర పైసలు లేవని చెప్పి కింద కామెంట్ చేయండి, ఓకేనా?
అరే విజ్జుగాడుగా, ఎవరో కల్తీ చేయలేరురా, అందులో నా ఉచ్చ కల్తీ చేసిన, నేనే కల్తీ చేసి నీకు పంపించిన, అందుకే అంత టేస్ట్ వచ్చింది. నీకు ఇంకా ఏమన్నా కావాలంటే కల్తీ నా ఉచ్చనే అందులో నీకు పంపిస్తా. నీకేమన్నా ఫోన్పేలా ఏమన్నా ఐదు వేలు పదివేలు కావాలంటే నాకు ముందు ఫాలోగా నా వీడియో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకో, ఓకేనా? నీకే విజ్జు నా బజ్జు తాగి వండుకో నా కల్తీ ఉచ్చ.